అయితే అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ, అలాగే మన యూట్యూబ్ కుటుంబ ప్రియులకు అందరికీ. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హై హై హగా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే బీరకాయకి మందు స్ప్రే చేయడం జరిగింది పొద్దున్నే వచ్చి. ఇంకా అలాగే ఇప్పుడైతే ఎద్దులు బర్రెలు అయితే మేపడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Hi friends, welcome to JH brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే పండగ అనేది ఏం లేదు ఫ్రెండ్స్, మనకు పండగ అయితే లేదు. అందువల్ల అయితే ఇంకా పండగ ఉన్నా కానీ ఇంటికాడ ఉండేం లేదు ఫ్రెండ్స్, ఇంకా డైలీ వర్క్ ఉండనే ఉంటుంది. అదేదో డైలాగ్ ఉంది చూడండి ఫ్రెండ్స్, పని చేసుకునేకి ఏ పండగ అయితేనే ఏదో ఉంది డైలాగ్ ఉంది, అలా ఉంది మా పరిస్థితి. ప్రస్తుతానికైతే పొలం పనులు అయిపోట్టుకొని బర్రెలు ఎద్దులు తోలుకొని అయితే మేపడానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎడ్లు అయితే అక్కడ ఉన్నాయి చెట్టు దగ్గర, బర్రెలు అయితే ఇక్కడే ఉన్నాయి. హాయ్ మామ, హాయ్ రాముడు, హాయ్ హాయ్. ఏం చేస్తున్నావు రాముడు? ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ టైప్ చేసి అలాగే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
మా సైడ్ అయితే ఏమి పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్. కొన్ని సైడ్లు అయితే బాగా జరుపుకుంటారు. కోళ్ళ పందాలు, అలాగే ఎడ్ల పందాలు చాలా వివిధ విధాలుగా జరుపుకుంటారు. మా సైడ్ మాత్రం అలాంటివి అయితే ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. హై. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికైతే భోగి శుభాకాంక్షలు. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మీ సైడ్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి.
Hi friends, welcome to JH brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే బీరకాయ చేనుకైతే మందు స్ప్రే చేసా ఫ్రెండ్స్. మందు స్ప్రే చేసిన తర్వాత అయితే ఎడ్లను అలాగే బరగొడ్లను అయితే మేపడానికి అయితే రావడం జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ చూస్తూ వెళ్ళిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడానికి ట్రై చేయండి. మీ సైడు సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ సైడు సంబరాలు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అందరితో పంచుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వచ్చేసరికి అయితే మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరూ ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడానికి ట్రై చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్కి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరికీ భోగి శుభాకాంక్షలు. మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మన సబ్స్క్రైబర్లకి, మన రైతు సోదరులందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. పోదాం పోదాం ఇంటికి. వెయ్యికొచ్చేపన్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే.